ప్రపంచ మలేరియా దినోత్సవం ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు. మలేరియా అంతం మనతోనే. ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా జీవీఎంసీ కమిషనర్, జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి వారి సూచనల మేరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఈ ర్యాలీ జీవీఎంసీ గాంధీ విగ్రహం నుంచి మొదలై పరిసర ప్రాంతాలలో చేయడం జరిగినది. ప్రజలకు మలేరియా నిర్మూలనపై అవగాహన కల్పించడం ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం. సదరు ర్యాలీలో జీవీఎంసీ సిబ్బంది, డిస్ట్రిక్ట్ మలేరియా సిబ్బంది మరియు జోనల్ మలేరియా సిబ్బంది సంయుక్తంగా పాల్గొని మలేరియా నిర్మూలనకై ప్రజలకు అవగాహన కల్పించారు. అనేక ఆరోగ్య నినాదాలు చేశారు. సదరు ర్యాలీలో జీవీఎంసీ ప్రధాన వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ ఈఎన్వి నరేష్ కుమార్ గారు మాట్లాడుతూ వారానికి ఒకసారి ఫ్రైడే డ్రై డే పాటించాలని, దోమతెరలు వాడాలని, దోమకాటు నుండి రక్షణ పొందాలని, పరిసరాల పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తద్వారా దోమల వ్యాప్తిని అరికట్టవచ్చునని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో zonal malaria office Visakhapatnam assistant director Shri K V S Prasadarao గారు మాట్లాడుతూ దోమల ద్వారా వచ్చే వ్యాధులను అరికట్టాలంటే ప్రజల సహకారం ఉండాలని మరియు మంచినీటి నిల్వలు లేకుండా చూసుకోవాలని, నీటి తొట్టెలపై మూతలు పెట్టుకోవాలని సూచించారు. జీవీఎంసీ జోన్ ఫోర్ సహాయ వైద్య ఆరోగ్య అధికారి డాక్టర్ కృష్ణంరాజు గారు మలేరియా వ్యాధి లక్షణాలు సకాలంలో గుర్తించి తగిన చికిత్స తీసుకోవాలని తెలియజేశారు. ఈ ర్యాలీలో బయాలజిస్ట్ శ్రీ డి సాంబమూర్తి గారు మాట్లాడుతూ దోమలను నిర్మూలించే పద్ధతులను, దోమకాటు ద్వారా వ్యాప్తి చెందే మలేరియా, డెంగ్యూ మరియు చికెన్ గున్యా వ్యాధులపై అవగాహన కల్పించారు.
అన్ని చాలా వివరించి చెప్పడం జరిగింది డాక్టర్ గారు అయితేనే, మన ఏడీ గారు అయితేనే. నేను చెప్పేది ఏంటంటే, మీ అందరి కృషి వల్ల ఇదివరకు రెండు వేల ఇరవై మూడు కంటే కూడా రెండు వేల ఇరవై నాలుగులో మనం డిసీజ్ బర్డన్ అనేది తగ్గించగలిగాం. అందుకు మీకు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే ఈసారి కూడా మనం అలాగే ఇంకా బాగా కష్టపడి మనం డిసీజ్ బర్డన్ అనేది లాస్ట్ ఇయర్ కంటే కూడా ఇంకా తగ్గించాలి. ఎప్పుడు కూడా మనకి ఫోర్త్ ర్యాంక్ వచ్చిన వాడికి తర్వాత సెకండ్ ర్యాంకో ఫస్ట్ ర్యాంకో రావాలి కానీ మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదు. అయితే ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, మనకి డెంగ్యూ కేసులు పెద్దగా లేవు కానీ మలేరియా కేసులు పెరుగుతున్నాయి. సో దాన్ని మనం
అవగాహన అనే దానికోసం మనకి ఎందుకు పెట్టుకున్నాం ఈరోజు అనుకుంటే, పబ్లిక్లో ముందు ఇప్పుడు మన ఏడీ గారు చెప్పినట్టు పబ్లిక్లో అవేర్నెస్ ఉండాలి, పబ్లిక్లో అవగాహన కోసం. దీని మీద ఏదో మనలో మనం మాట్లాడుకొని వెళ్ళిపోవడానికి కాదు. ఇదేంటంటే అంతర్జాతీయంగా ఒక ఆరోగ్య సమస్య, ఇది గ్లోబల్ వైజ్గా ఉండే హెల్త్. దీని మీద పెద్ద సమస్యగా ఇది తయారైంది కాబట్టి దీని మీద పబ్లిక్ని అవేర్ చేయాలి. మనకందరికీ తెలుసు, అత్యధిక మరణాలు ఎక్కువగా తీసుకుంటే వన్ ఆఫ్ the factor ఇది మలేరియా అనేది అత్యధిక మరణాలు సంభవించే ఒక జబ్బు. ఇప్పుడు షుగర్ కానీ బీపీ కానీ ఎవరికి వస్తే ఏమవుద్దమ్మా, వాళ్ళతోనే అయిపోతుంది. సో ఇది అట్లా కాదు, ఒక మలేరియా ఒక female Anopheles mosquito one point five kilometres తిరుగుతుంది. అంటే ఇక్కడ మనకి ఒక మలేరియా కానీ దోమ కానీ కుట్టిందంటే.